నమస్కారం, వేదం త్రీ సిక్స్టీ ఛానల్కి స్వాగతం.
ఈ ప్రపంచంలో అమృతం అంటే ఏమిటో మీకు తెలుసా? కేవలం అమరత్వం ఇచ్చే ద్రవం మాత్రమే కాదు, అది ఆశ, అది ధైర్యం, అది దైవ కృపకు గుర్తు. కానీ ఆ అమృతాన్ని పొందాలంటే దేవతలకే సాధ్యం కాని పని చేయాల్సి వచ్చింది. అదే సముద్ర మథనం. దేవతలు, అసురులు ఎప్పుడూ శత్రువులే, కానీ ఒకసారి మాత్రం ఒకే లక్ష్యంతో కలిశారు. ఆ లక్ష్యం అమృతం పొందడం. మందర పర్వతాన్ని మదన దండగా తీసుకున్నారు. వాసుకి నాగరాజును తాడుగా చుట్టారు. దేవతలు ఒకవైపు, అసురులు మరోవైపు. మదనం మొదలైంది. కానీ ఒకసారిగా భారీ సమస్య ఎదురైంది. మందర పర్వతం సముద్రంలోకి మునిగిపోవడం మొదలైంది. అంతే, అన్ని ప్రయత్నాలు వృధా అయ్యే పరిస్థితి. అప్పుడు దేవతలు భయంతో శ్రీ మహావిష్ణువు ప్రార్థించారు, ప్రభు మమ్మల్ని కాపాడండి. అప్పుడే భగవంతుడు ఒక తీసుకున్నాడు. ఈ సృష్టి కోసం తనే ఆధారంగా మారాలని నిర్ణయించాడు. అలా శ్రీ మహావిష్ణువు కూర్మ అవతారం ఎత్తాడు. భారీ తాబేలు రూపంలో సముద్రం లోతులోకి వెళ్లి తన వెన్నుపై మందర పర్వతాన్ని మోసాడు. అప్పుడే మదనం సజావుగా సాగింది. సముద్రం నుండి ఒక్కొక్కటి బయటకు వచ్చాయి. కామధేను, కల్పవృక్షం, ఐరావతం, లక్ష్మీదేవి, చివరికి అమృత కలశం. కానీ ఈ కథలో అసలు గొప్ప విషయం ఏమిటంటే భగవంతుడు పైన నిలబడి ఆజ్ఞలు ఇవ్వలేదు. తనే కిందికి వెళ్లి బరువంతా మోసాడు. ఇదే కూర్మ అవతారం మనకు నేర్పే సందేశం. నిజమైన నాయకత్వం అంటే ముందు నిలబడడం కాదు, అవసరమైతే ఆధారంగా మారడం. మన జీవితాలలో కూడా ఎప్పుడో ఒకసారి అన్ని బాధ్యతలు మన మీదే పడతాయి. అప్పుడు అలసిపోతాం, భారం ఎక్కువగా అనిపిస్తుంది. అలాంటి వేళ గుర్తుంచుకోవాలి, మనకు తెలియకుండానే భగవంతుడు మన కింద నిలబడి మన జీవితాన్ని మోస్తుంటాడు. కూర్మ అవతారం మనకు చెప్పేది ఇదే: నువ్వు నీ ప్రయత్నం మానవద్దు, నీ వెనక నేనున్నాను. ఇది కేవలం పురాణ కథ కాదు, ఇది ప్రతి మనిషి జీవితానికి వర్తించే సత్యం. రేపు మనం తెలుసుకోబోయేది మూడవ అవతారం, వరాహ అవతారం. భూమిని ఎవరు రక్షించారు? హిరణ్యకశిపుడు ఎవరు? భూమిదేవి ఎందుకు కాపాడబడింది? ఆ అద్భుతమైన కథ కోసం తప్పకుండా రేపటి వీడియో చూడండి. ఈ వీడియో మీ హృదయాలని తాకితే లైక్ చేయండి, మీ భావాలను కమెంట్లో పంచుకోండి మరియు దశావతారాల పూర్తి సిరీస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.